భారతదేశ మాజీ ప్రధాని, ఆర్థికవేత్త డాక్టర్ manmohan singhకు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఘన నివాళులర్పించింది. సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు మందపాండు manmohan singh చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్థిక సంస్కరణలకు manmohan singh పెట్టింది పేరు అని, ఆయన మృతి దేశానికి తీరని లోటు అని తెలిపారు. భారతదేశ మాజీ ప్రధాని, ఆర్థికవేత్త డాక్టర్ manmohan singhకు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఘన నివాళులర్పించింది. సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు మందపాండు manmohan singh చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్థిక సంస్కరణలకు manmohan singh పెట్టింది పేరు అని, ఆయన మృతి దేశానికి తీరని లోటు అని తెలిపారు. ఇలా అర్థమయ్యేలా అన్ని అప్డేట్స్ కావాలా? అయితే Yudhishthira Vaarthanu సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.